Vruschika Rasi రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాల కింద జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉండబోతుంది ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం కొద్ది ప్రయత్నంతో ఒకటి రెండు ముఖ్యమైన వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకుంటారు. ఆదాయం పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఖర్చుల్ని అదుపు చేస్తారు. కొందరు ఇష్టమైన బంధువులను కలుసుకుంటారు. ఉద్యోగం సానుకూలంగా సాగిపోతుంది. వృత్తి జీవితంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. పిల్లలు విజయాలు సాధిస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ కార్యాల్లో పాల్గొంటారు. వ్యాపారాభివృద్ధికి చేయు కృషిలో సఫలీకృతమవుతారు. కుటుంబీకుల మధ్య ప్రేమ వాత్సల్యాలు పెంపొందుతాయి. ముఖ్యుల సలహా పాటించడం మంచిదని గమనించగలరు. ధనం సమయానికి సమకూరడం వలన మీలో నూతన ఉత్సాహం కానరాగలదు. మీ అశక్తతను కుటుంబీకులు అర్థం చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి కొంత నిరాశ కలిగించిన అవసరాలు తీరుతాయి. బంధువులతో సఖ్యత నెలకొంటుంది. పలుకుబడి పెరుగుతుంది. ఆస్తి వివాదాలు కొలిక్కి వస్తాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. చిన్ననాటి మిత్రులతో ఆనందంగా గడుపుతారు. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగులకు పైస్థాయి నుంచి సహకారం అందుతుంది. ఆశించిన శుభవార్తలు వింటారు. వివాహ ఉద్యోగ ప్రయత్నాలకు ఆశించిన స్పందన లభిస్తుంది. ఆదాయం పరిస్థితి చాలా వరకు నిలకడగా ఉంటుంది. అదనపు ఆదాయ మార్గాలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరిగినప్పటికీ సకాలంలో వాటిని పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో బాగా బిజీ అవుతారు. అనారోగ్యాల నుంచి చాలా వరకు కోలుకుంటారు. సతీమణి ఉద్యోగంలో పురోగతి చెందుతారు. పిల్లల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. మొదటి ఆరు మాసాల్లో శుభవార్తలు వింటారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. అవసరానికి ఆర్థిక సహాయం అందుతుంది. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. తలపెట్టిన పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. వృత్తి ఉద్యోగాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. వ్యాపారాల్లో ఆశించిన లాభాలు కనిపిస్తాయి. కుటుంబ సభ్యులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. తలపెట్టిన వ్యవహారాలు చాలా వరకు పూర్తవుతాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు లేదా అభివృద్ధి దిశగా మీ ఆలోచనలు ఉంటాయి. విద్యుత్ రంగాల్లో వారు మాటలు పడతారు. చిన్న తరహా పరిశ్రమ, కుటీర పరిశ్రమల్లో వారికి సదవకాశాలు లభిస్తాయి. పరోపకారానికి పోయి సమస్యలు తెచ్చుకోకండి. గృహంలో మార్పులు చేర్పులకై చేయు ప్రయత్నాలు వాయిదా పడతాయి. పనులు కొంత మందగిస్తాయి. బంధుమిత్రులతో అకారణంగా విభేదాలు, ఆస్తి విషయాల్లో సోదరుల నుంచి ఒత్తిడులు పెరుగుతాయి. గృహం, వాహనాలు కొనుగోలు యత్నాలు వాయిదా వేస్తారు.
ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. విద్యార్థులకు శ్రమ తప్పకపోవచ్చు. వ్యాపారాలలో కొద్దిపాటి లాభాలు, ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు ఉండవచ్చు. బాధ్యతలు పెరుగుతాయి. ప్రతి విషయంలోనూ ఆచితూచి వ్యవహరించడం మంచిది. స్వల్ప అనారోగ్య సూచనలున్నాయి. ఆశించిన ప్రతిఫలం ఉన్నప్పటికీ వృత్తి ఉద్యోగాల్లో పనిభారం పెరిగి ఇబ్బంది పడతారు. వ్యాపారాలు సాధారణంగా సాగిపోతాయి. కుటుంబ వ్యవహారాలు చక్కబడతాయి. వ్యక్తిగత సమస్యలు కొద్దిగా ఒత్తిడికి గురిచేస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. కొందరు స్నేహితుల వల్ల కొద్దిగా ఆర్థికంగా నష్టపోతారు. చివరి ఆరు మాసాలు ముఖ్యమైన పనులు, వ్యవహారాల్లో ఊహించని జాప్యం జరుగుతూ ఉంటుంది. కుటుంబ పరంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆదాయం పెరిగే అవకాశం ఉంది. అయితే కొందరు మిత్రుల కారణంగా ఖర్చులు పెరిగి ఇబ్బంది పడతారు. కుటుంబ సభ్యులతో విహారయాత్ర చేస్తారు. బంధువుల నుంచి శుభవార్త వింటారు. ప్రస్తుతానికి ప్రయాణాలను వాయిదా వేయడం మంచిది. వృత్తి ఉద్యోగాలు సానుకూలంగా సాగిపోతాయి. వ్యాపారాల్లో లాభాలు నిలకడగా ఉంటాయి. స్టేషనరీ, ప్రింటింగ్ రంగాల్లో వారు అచ్చుతప్పుల వలన మాట పడతారు. స్త్రీలకు అలంకారాలు, విలాస వస్తువుల పట్ల మక్కువ పెరుగుతుంది. సన్నిహితుల నుండి కానుకలు అందుకుంటారు. తినుబండారాలు, పండ్లు, బేకరీ, వస్త్ర వ్యాపారులకు సంతృప్తి, పురోభివృద్ధి కానవస్తుంది. ఉపాధ్యాయులకు పనిభారం అధికమవుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో ఆటుపోట్లు అధిగమిస్తారు. అనుకున్న సమయానికి డబ్బు సమకూరుతుంది. కొన్ని సమస్యల నుంచి గట్టెక్కుతారు. చిన్ననాటి మిత్రులతో ముఖ్య విషయాలపై సంభాషిస్తారు. ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. పనులు సకాలంలో పూర్తి కాగలవు. వ్యాపారాలు ఆశాజనకంగా కొనసాగుతాయి. ఉద్యోగాలలో ఇబ్బందులు తొలగుతాయి. తల్లిదండ్రుల జోక్యంతో ముఖ్యమైన ఆస్తి వివాదం చాలా వరకు పరిష్కారం అవుతుంది. కుటుంబ వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఇబ్బంది పడతారు. ఆదాయానికి, ఆరోగ్యానికి లోటు ఉండకపోవచ్చు. అనవసర ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. విలాసాల మీద ఖర్చు పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలు అనుకూలంగా సాగిపోతాయి. వ్యాపారాల్లో కొద్దిగా లాభాలను చవిచూస్తారు. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి మంచి కబుర్లు వింటారు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుటుంబ జీవితంలో చిన్న చిన్న గొడవలు లేదా విభేదాలు ఏర్పడవచ్చు. దీంతో మీకు తాత్కాలికంగా ఆటంకాలు ఎదురవుతాయి. మీ కుటుంబంలో సామరస్యాన్ని పునరుద్ధరించవచ్చు. మీ కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడపడానికి, సంబంధాలను బలోపేతం చేయడానికి ఈ సమయం మంచిగా ఉంటుంది. విద్యాపరంగా మిశ్రమ ఫలితాలను ఎదుర్కోవచ్చు. ప్రత్యేకించి ప్రారంభంలో మీకు విద్య పట్ల ఏకాగ్రత లోపించవచ్చు.
ఈ సమయంలో విద్యపై ఫోకస్ పెట్టడం కష్టమవుతుంది. ఆ తర్వాత పరిస్థితులు మెరుగుపడొచ్చు. అంతేకాదు, మీరు కష్టపడి వాటిని ఎదుర్కొని లక్ష్యాలను సాధిస్తారు. ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యుల నుంచి సలహాలు, మార్గదర్శకత్వం, మద్దతు లభించడం వల్ల మీరు మంచి ప్రయోజనం పొందొచ్చు. కెరీర్ పరంగా సానుకూలంగా ఉంటుంది. కానీ ప్రారంభంలో మాత్రం కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటిని మీరు మీ నైపుణ్యంతో ఎదుర్కోవాలి. మరోవైపు కార్యాలయంలో పనిచేసే వారికి ఉన్నతాధికారులు, సహోద్యోగుల నుంచి ప్రశంసలు దక్కుతాయి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు కష్టపడి పనిచేయడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. అయితే ఏవైనా కొత్త ఒప్పందాలపై సంతకాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు అనుకూలంగా లేని రహస్య నిబంధనలు ఉండవచ్చు. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలను పొందే అవకాశం ఉంది. సంవత్సరంలో ప్రారంభంలో ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. అయితే రెండో భాగంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో ఆహార జాగ్రత్తలు తీసుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఏదైనా అత్యవసరమైన వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి. ప్రేమ, వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. గ్రహాల రవాణా వలన మీ సంబంధాలు ప్రభావితమవుతాయి. ఈ సమయంలో సమస్యలను ప్రశాంతంగా, ఓపికగా పరిష్కరించుకోవాలి. అవివాహితులకు మంచి జీవిత భాగస్వామి దొరికే అవకాశం ఉంది. వివాహం చేసుకున్న వారికి పని సంబంధిత ఒత్తిడి లేదా కుటుంబ సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మొత్తంగా ఈ రాశి వారికి ఉద్యోగపరంగా ఏదో మంచి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్లు అందుతాయి. వృత్తి వ్యాపారాల్లో మంచి ప్రతిఫలం అందుతుంది. అదనపు ఆదాయ మార్గాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాల్లో కొత్తగా పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీల వల్ల లాభం ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటారు. పిల్లలు పురోగతి సాధిస్తారు. ఉత్తర ప్రత్యుత్తరాలు సమర్థంగా నిర్వహిస్తారు. నూతన కాంట్రాక్టులు, లీజు, ఏజెన్సీలు, టెండర్లకు అనుకూలం. కార్యసాధనలో జయం, ప్రముఖులతో పరిచయాలు వంటి శుభపరిణామాలున్నాయి. వాహనం నడుపుతున్నప్పుడు తగు జాగ్రత్తలు అవసరం. గృహంలో ఒక శుభకార్యం దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ముఖ్యమైన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. బంధువులతో కష్టసుఖాలు పంచుకుంటారు.
తీర్థయాత్రలు చేస్తారు. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతాయి. ఉద్యోగాలలో అనుకున్న హోదాలు దక్కించుకుంటారు. పారిశ్రామిక వర్గాల యత్నాలలో పురోగతి కనిపిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు ప్రాధాన్యం సంతరించుకుంటాయి. ఆశించిన స్థాయిలో ఆదాయం పెరుగుతుంది. అదనపు ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. మాటకు చేతకు విలువ పెరుగుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రతిభా పాటవాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారాల్లో రాబడి వృద్ధి చెందుతుంది. పిల్లలు విజయాలు సాధిస్తారు. జీవిత భాగస్వామికి అదృష్టం పడుతుంది. పాటించాల్సిన పరిహారాలు: రాహుకేతువులకు శాంతి పూజ చేయాలి. వినాయకుని దేవాలయాలను సందర్శించాలి. సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. పేద విద్యార్థులకు సహాయం చేయాలి. వారికి పుస్తకాలు, పెన్నులు దానం చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.